వాళ్ళు ఒకప్పుడు ఎదురు తిరిగి అడిగేవాళ్ళు, ఇదేంటి పద్ధతి, ఇదేంటిది అని. ఇప్పుడు ఎవరు అడగట్లేరు. ఈ ఉరికిపోవడం ఏంటంటే యూత్ అన్న మెయిన్ యూత్ ఏంటంటే యూత్ వల్లనే.
హ్మ్.
ఈ యూత్ అంటే అన్నీ గట్టిగా ఉంటాయి, సో ఉరుకుతున్నారు, వాళ్ళ వల్ల వీళ్ళ ప్రాణాలు పోతున్నాయి. ఇప్పటికి 3 ఇన్సిడెంట్లు అయినాయి. అసలు మనకు ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ఓపికతో వెళ్ళండి, సినిమాకి కానీ లేకపోతే దేవుడి దగ్గరికి కానీ, సొంత పని ఉన్నా కానీ మెల్లిగా వెళ్ళండి.
తిరుపతిలో ఒక పెద్ద తొక్కిసలాట జరిగింది.
అవునన్నా.
ఏంటి జనాల్లో అసల ఎందుకు ఇంత ఆలోచన లేకుండా అంత ఎగబడి ప్రతి దాని కోసం అంత అంటే దైవ దర్శనం కోసం అంత చేయాల్సిన అవసరం ఉందంటారు? జనాల్లో ఎందుకు ఈ మార్పు రావట్లేదు?
అసలు ఏందేమన్నా అంటే 2 తెలుగు రాష్ట్రాలకు ఏదో అరిష్టమైనట్లు, అంటే ఏదో జరిగిపోయినట్లు, అంటే కీడు శంకిస్తున్నట్లు అనిపిస్తుంది అన్న.
హ్మ్. ఆ! హ్మ్.
ఈ తొక్కిసలాటలో తెలంగాణలో ఆంధ్రాలో ఎందుకు జరుగుతుందో అసలు అర్థం అవ్వట్లేదు. అంటే ఏమన్నా మనకి మనం ఏమన్నా రోడ్డు మీద నుంచి వెళ్తే ఏమన్నా తొక్కినామా, అసలు ఏదో పట్టుకున్న దయ్యం పట్టి పీడిస్తున్నట్లుంది. అదేవిధంగా తిరుపతిలో నిజంగా అన్న నేను ఎన్నోసార్లు వెళ్ళినన్న, ఎన్నోసార్లు వెళ్ళిన తిరుపతికి, కానీ ఇటువంటి సంఘటన ఎప్పుడు చూడలేదన్న.
హ్మ్.
అంటే ఏదో పులిలు వచ్చి తీసుకెళ్ళిపోవడం అది సంఘటన చూసినా కానీ ఈ తొక్కిసలాటలో చనిపోవడము, అసలు ముగ్గురు స్పాట్లో చనిపోవడం ఏందన్నా?
హ్మ్.
దైవ దర్శనానికి మెల్లగా వెళ్ళండి. మీరు ఎంతో ఇక్కడ నుంచి వెళ్ళి ఛార్జీలు పెట్టుకొని అక్కడ దాకా వెళ్ళి మీకు అక్కడ ఓపిక లేకపోతే, ఇక్కడ నుంచి ఓపిక వెళ్ళి అక్కడ ఓపిక లేకపోతే ఎందుకన్నా? దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మెల్లగా టైం తీసుకొని మెల్లగా వెళ్ళాలి.
హ్మ్.
కానీ ఇట్లా తొక్కిసలాటలో ఉరికిపోవడం, ఈ ఉరికిపోవడం ఏంటంటే యూత్ అన్న మెయిన్ యూత్ ఏంటంటే యూత్ వల్లనే.
హ్మ్.
ఈ యూత్ అంటే అన్నీ గట్టిగా ఉంటాయి, సో ఉరుకుతున్నారు, వాళ్ళ వల్ల వీళ్ళ ప్రాణాలు పోతున్నాయి.
హ్మ్.
యూత్ ఎప్పటికున్నా కానీ పిల్లలతో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా మెల్లిగా గేట్లు ఓపెన్ చేయంగా ఓ నువ్వు అక్కడికే వెళ్తావు, దేవుడి దగ్గరికి వెళ్ళేది, అది అంత ఓపిక లేదా మీకు?
హ్మ్.
నాకు అర్థం కాదు.
హ్మ్.
మరి టూ మచ్ అసలు ఎందుకు ఇదేదో దయ్యాలు పట్టి పీడిస్తున్నట్లుంది ఇటు తెలంగాణలో అటు ఆంధ్రాలో. ఈ 2 తెలుగు రాష్ట్రాలకు ఈ తొక్కిసలాటల ఏందో ఏమో నాకు అర్థం అవ్వట్లేదు. ఇప్పటికి 3 ఇన్సిడెంట్లు అయినాయి. అసలు మనకు ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ఓపికతో వెళ్ళండి, సినిమాకి కానీ లేకపోతే దేవుడి దగ్గరికి కానీ, సొంత పని ఉన్నా కానీ మెల్లిగా వెళ్ళండి. బండ్లల్లో కానీ లేకపోతే నడుచుకుంటూ కానీ. అసలు జనాలకి అసలు ఓపిక అనేది లేదన్నా. అసలు ఎప్పుడు
అంటే అధికార యంత్రాంగం తప్పెంతుందనుకుంటున్నారు? అంటే వాళ్ళు ఇంత జనాలు వచ్చినప్పుడు, ఇన్ని జరుగుతున్నప్పుడు ప్రతి చోట చూస్తున్నారు.
ఎస్
ఎందుకు అధికారులు సరైన యంత్రాంగం పనిచేయలేకపోతుందనుకుంటున్నారు? అంటే వాళ్ళు ప్రతి చోట ఇది ఇప్పుడు అంతా టెక్నాలజీ అంతా మారిపోయింది.
ఒక అవును,
అయినా సరే యంత్రాంగం ఇంత ఎందుకు ఫెయిల్యూర్ అవుతుందని మీరు అనుకుంటున్నారు?
ఒకటి ఏంటంటే వాళ్ళు గిట్ట పట్టించుకోవడం మానేశారన్న.
ఆ!
ఒకటి ఏంటంటే వాళ్ళు కూర్చోబెట్టి కూర్చోబెట్టి పడుకోబెట్టి పడుకోబెట్టి ఒకటేసారి వదిలితే, ఇప్పుడు జైల్లో నుంచి ఒకటేసారి మనిషికి బయటకు వదిలితే ఎట్లా ఉంటుంది? అట్లా పరిస్థితి తెచ్చిండ్రు. వాళ్ళు గిట్ట మెయింటెనెన్సింగ్ తగ్గించేసిండ్రు.
హ్మ్.
మెయింటెనెన్సింగ్ తగ్గించేసి జనాలు ఎట్లా ఏమైనా అయిపోతే ఏమన్నా కానీ అన్నట్లు వాళ్ళు గిట్ట పట్టించుకోవడం బంద్ చేసిండ్రు.
అంటే ప్రాణాలంటే లెక్క లేకుండా పోయిందంట.
లెక్క లేకుండా అయిపోయింది. అసలు టైం లేదు.
ఆ! హ్మ్.
అసలు ప్రజలను పట్టించుకునే పరిస్థితి గిట్ట లేదు. అసలు ఎవరు పట్టించుకోవట్లేరు.
హ్మ్.
వాళ్ళు మెయింటెనెన్స్ వాళ్ళు వాళ్ళు పట్టించుకోవట్లేరు, ప్రజలు గిట్ట ఇక్కడ పట్టించుకోవట్లేరు. అసలు వాళ్ళు ఒకప్పుడు ఎదురు తిరిగి అడిగేవాళ్ళు ఇదేంటి పద్ధతి, ఇదేంటిది అని.
హ్మ్.
ఇప్పుడు ఎవరు అడగట్లేరు, ఎవరు చెప్పట్లేరు.
అంటే అధికారుల్ని ప్రభుత్వాన్ని నమ్ముకోకుండా మన జాగ్రత్త మనమే తీసుకోవాలంటారా?
100% మన జాగ్రత్త మనం తీసుకోవాలి.
ఆ!
ఓపికగా వెళ్ళి ఒక 2-3 రోజులు అయినా సరే సినిమా కానీ లేకపోతే దేవుని దర్శనం కానీ మన పని ఉన్నా కానీ మెల్లిగా వెళ్ళి రావాలని కోరుకుంటున్నాను. సో అది.
ఓకే అన్న. Thank.